Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, జూన్ 4, 2025. వినుము. ఈనాటి ధ్యానాంశం వినుము. ఈనాటి వాక్య భాగంగా సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 1 నుండి 10 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: సమూయేలు, నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞయిమ్మనెను. సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. మరొక సుదీర్ఘమైన రోజును ప్రారంభించడానికి ముందు మరికొన్ని నిమిషాలు విశ్రాంతి లభిస్తుందనే ఉద్దేశంతో నేను నెమ్మదిగా పడక మీద జారగిలబడ్డాను. కాస్త పొద్దెక్కే వరకు నిద్రపోవాలన్న నా ప్రణాళిక, అనారోగ్యంగా ఉన్న నా భర్తకు కావలసినవి సమకూర్చాలన్న ముందస్తు సూచనలతో విఫలమైంది. సాధారణంగా నేను త్వరగానే మరలా నిద్రకు ఉపక్రమించగలను గాని, ఆ ఉదయం ఎందుకో నిద్ర నాకు దూరమైంది. నేనింకా అలా పడుకుని ఉండగానే కాకి అరుపు, లీలగా వినబడుతున్న పక్షిపాట, మృదువుగా పడుతున్న వాన చినుకుల చప్పుడు మరియు ఆ గదిలో నిద్రిస్తున్న నా భర్త శ్వాస నిశ్వాసల శబ్దాలు నాకు వినబడుతున్నాయి. దానిలో ఉత్తేజకరమైంది ఏదీ లేదు. అవి నేను వినడానికి ఆసక్తి చూపినప్పుడు శాంతి, సంతోషాలనే చిన్న బహుమానాలతో దేవుడు నన్ను తృప్తిపరుస్తాడని తెలుపుతున్న మృదువైన సంకేతాలు మాత్రమే. ఆ రోజు నేను తీసుకోవలసిన బాధ్యతలు నా ముందు పరచబడి ఉన్నాయి. నా శరీరం ఇంకా విశ్రాంతిని కోరుతున్నది. ఏది ఏమైనా వాటన్నిటినీ నేను ఒంటరిగా ఎదుర్కోవాల్సిన అవసరం లేదని దేవుడిచ్చే నిరీక్షణా సందేశం నాకు భరోసానిస్తూ లేచి నా రోజును ప్రారంభించడానికి నాకు సహాయం చేసింది. బాలుడైన సమూయేలు అర్ధరాత్రిలో దేవుని స్వరానికి స్పందించినట్లుగా నేను కూడా దేవుడు మాట్లాడుతూ ఉండగా వినడానికి సిద్ధంగా ఉన్నాను. కొలచశక్యము కాని ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్న దేవుని స్వరమును మన అనుదినపు జీవితపు ముమ్మరమైన పనులు మరియు రణగొణ ధ్వనులు వినబడకుండా చేయకుండునుగాక.
నేటి ధ్యానం: మాట్లాడే దేవుడు మన హృదయపు మూల్గులు కూడా వింటాడు. ప్రార్థన. ప్రేమగల దేవా, నీవు ఎప్పుడైనా ఎక్కడైనా పిలిచినప్పుడు వెంటనే స్పందించే వినగల హృదయాలను మాకు అనుగ్రహించుము. నీ సన్నిధి మాకు చేకూర్చే సమాధానమును బట్టి నీకు కృతజ్ఞతలు. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: విశ్రాంతి అవసరమయ్యున్న రోగుల బాగోగులు చూసుకుంటున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు డయానా డెరింజర్, కెంటకీ, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.